ఈరోజు సువార్త పఠనం మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారు నుంచి ఇరవై వచనాలు. యేసు ఆజ్ఞానుసారము పదునొకండుగురు శిష్యులు గలిలయలోని పర్వతమునకు వెళ్ళిరి. అప్పుడు వారు ఆయనను దర్శించి ఆరాధించిరి. కాని కొందరు సందేహించిరి. యేసు వారి దగ్గరకు వచ్చి వారితో, ఇహపరములందు నాకు సర్వాధికారమీయబడినది. కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానమొసగుచు వారిని నా శిష్యులను చేయుడు. నేను మీకు ఆజ్ఞాపించినదంతయు వారు ఆచరింప బోధింపుడు. ఇదిగో లోకాంతము వరకు సర్వదా నేను మీతో నుందును అని అభయమొసగెను. పఠనం ఒకటి. ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయం వచనాలు ముప్పై రెండు నుండి ముప్పై నాలుగు వరకు మరియు ముప్పై తొమ్మిది నుండి నలభై వరకు. కనుక నేడు ఈ సత్యమును బాగుగా గుర్తించి హృదయమున నిలుపుకొనుడు. మీది ఆకాశము నగాని, నేల మీదగాని, క్రిందగాని యావేయే దేవుడు గాని మరియొక దేవుడు లేడు. నేను ఆదేశించినట్లుగనే మీరు ఆయన ఆజ్ఞలను, చట్టములను పాటింపుడు. అప్పుడు మీకును మీ తరువాతి సంతానమునకును క్షేమము కలుగును. ప్రభువు మీకు భుక్తము చేయనున్న నేలమీద మీరు దీర్ఘాయుష్మంతులై కలకాలము వర్ధిల్లుదురు. భూతకాలమును, మీ పుట్టుకకు ముందటి కాలమును, దేవుడు నరుని సృజించిన ఆదికాలమును పరిశీలింపుడు. నేల నాలుగు చెరగులు గాలించినను ఇంతటి మహావాక్కు ఎందైనగలదా? ఇంతటి మహాభాషణము ఎందైన వినిపించినదా? మీరు తప్ప మరి ఏ జాతి అయినను నిప్పుమంటల నడుమ నుండి తమ దేవుడు మాట్లాడగా విని ఇంతవరకు బ్రతికియున్నదా? ఏ దేవుడైన ఒక జాతి నడుమ నుండి మరియొక జాతిని తరలించుకొనివచ్చినా? కాని మీరు కన్నులార చూచుచుండగనే మీ దేవుడు శోధనలతోనూ, సూచక క్రియలతోనూ, అద్భుతములతోనూ, యుద్ధముతోనూ, తన బాహుబలముతోనూ, చాచిన కరముతోనూ, మహాభయంకర కార్యములతోనూ మిమ్ము ఐగుప్తు నుండి తోడ్కొనివచ్చెను గదా. పఠనం రెండు. రోమా పత్రిక ఎనిమిది అధ్యాయం వచనాలు పద్నాలుగు నుంచి పదిహేడు వరకు. దేవుని ఆత్మవలన నడుపబడువారు దేవుని పుత్రులు. ఏలయన దేవుని నుండి మీరు స్వీకరించినది మిమ్ము భయకంపితులను చేయు బానిసత్వపు ఆత్మ కాదు. మీకు దత్తపుత్రత్వము నొసగు ఆత్మను మీరు స్వీకరించితిరి. ఆ ఆత్మ ద్వారా మనము దేవుని అబ్బా తండ్రి అని పిలుతుము. ఆ ఆత్మయే మన ఆత్మతో కలిసి మనము దేవుని పుత్రులమని సాక్ష్యమిచ్చును. మనము పుత్రులము కనుక వారసులము. నిజముగా మనము దేవుని వారసులము, క్రీస్తు తోడి వారసులము. క్రీస్తు బాధలలో మనము పాలు పంచుకొనిన ఎడల ఆయన మహిమలో కూడా మనము భాగస్థులము అగుదుము.
ఆదివారపు సువార్త సందేశం. త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవం. సర్వేశ్వరుడు ఒక్కరా ముగ్గురా అనే ప్రశ్నల కొందరిలో తలెత్తుతుంది. ఇంతవరకు ఎన్నో పండుగలు జరుపుకున్నాం, ఎన్నో విషయాలు మననం చేసుకున్నాం, ఎన్నో వరప్రసాదాలు పొందాం, ఎంతో ఆనందించాం. ఆ పండుగలన్నీ మన రక్షణ చరిత్రకు సంబంధించినవి. క్రీస్తు జయంతి పండుగ, పాస్కా పండుగ, మోక్షారోహణ పండుగ, పెంతెకోస్తు పండుగలన్నీ యేసుక్రీస్తు జీవితానికి వర్తించినట్టివి, అనగా మన రక్షణ చరిత్రలో కీలక స్థానం వహించినట్టివి. ఈ దినం మనం జరుపుకొనే త్రిత్వైక సర్వేశ్వరుని పండుగపైన చెప్పబడిన పండుగలన్నిటికీ శ్రీకారం చుట్టుతుంది. ఏలన పిత, సుతుడు, పవిత్రాత్మ అను ముగ్గురు వ్యక్తులు మన రక్షణ కార్యంలో భాగస్థులు. ఈ ముగ్గురి వ్యక్తుల వలననే మనకు రక్షణ లభించింది. క్రీస్తు జయంతి, పాస్కా, మోక్షారోహణం, పెంతెకోస్తు పండుగలు మన రక్షణ చరిత్రలోని ముఖ్యమైన సంఘటనలను సూచిస్తుంటే త్రిత్వైక సర్వేశ్వరుని పండుగ మన రక్షణకు కారకులైన ముగ్గురు వ్యక్తులను గౌరవిస్తుంది. త్రిత్వైక సర్వేశ్వరుని పరమ రహస్యంపై పండుగలన్నిటికీ సమ్మేళనం. కనుకనే శ్రీసభ ఈనాడు త్రిత్వైక సర్వేశ్వరుని పండుగను జరుపుకొంటూ పై పండుగల సందర్భాల్లో పొందిన ఆశీర్వాదాలకి, వరప్రసాదాలకి భగవంతునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతా గీతం పాడుతుంది. ఆదివారం ప్రత్యేకత. ఈ దినం మనం ప్రత్యేకంగా త్రిత్వైక సర్వేశ్వరుని పండుగను జరుపుకుంటున్నప్పటికీ ప్రతి ఆదివారం కూడా ఈ ముగ్గురు వ్యక్తులకే అంకితం చేయబడ్డది. ఏలన వారంలో మొదటి రోజున అనగా ఆదివారం నాడు పిత లోక సృష్టిని ఆరంభించాడని పరిశుద్ధ గ్రంథం సూచిస్తుంది. అలాగే ఆదివారం నాడు క్రీస్తు పునరుత్థానుడై లేచి మనకు రక్షణ సమకూర్చాడు. ఇది ఒక నూతన సృష్టి. అదే విధంగా ఆదివారం నాడు పెంతెకోస్తు దినం పవిత్రాత్మ అగ్నిరూపంలో ప్రజలపై దిగివచ్చాడు. ఇది మరొక నూతన సృష్టి అని చెప్పవచ్చు. సృష్టి ఆరంభం ఆదివారం నాడు జరిగినాయి కాబట్టి ప్రతి ఆదివారం మనం అందుకు కారకులైన పిత, సుత, పవిత్రాత్మ అను ముగ్గురు వ్యక్తులను స్మరించి గౌరవించి మానవాళికి వారు వసిగిన వరప్రసాదాలకు కృతజ్ఞత తెలుపుకుంటాం. ఆదివారం ప్రత్యేకత. ఈ దినం మనం ప్రత్యేకంగా త్రిత్వైక సర్వేశ్వరుని పండుగను జరుపుకుంటున్నప్పటికీ ప్రతి ఆదివారం కూడా ఈ ముగ్గురు వ్యక్తులకే అంకితం చేయబడ్డది. ఏలన వారంలో మొదటి రోజున అనగా ఆదివారం నాడు పిత లోక సృష్టిని ఆరంభించాడని పరిశుద్ధ గ్రంథం సూచిస్తుంది. అలాగే ఆదివారం నాడు క్రీస్తు పునరుత్థానుడై లేచి మనకు రక్షణ సమకూర్చాడు. ఇది ఒక నూతన సృష్టి. అదే విధంగా ఆదివారం నాడు పెంతెకోస్తు దినం పవిత్రాత్మ అగ్నిరూపంలో ప్రజలపై దిగివచ్చాడు. ఇది మరొక నూతన సృష్టి అని చెప్పవచ్చు. సృష్టి ఆరంభం ఆదివారం నాడు జరిగినాయి కాబట్టి ప్రతి ఆదివారం మనం అందుకు కారకులైన పిత, సుత, పవిత్రాత్మ అను ముగ్గురు వ్యక్తులను స్మరించి గౌరవించి మానవాళికి వారు వసగిన వరప్రసాదాలకు కృతజ్ఞత తెలుపుకుంటాం. పరమ రహస్యం. ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారు. పిత దేవుడు, సుత దేవుడు, పవిత్రాత్మ దేవుడు. ముగ్గురికి ఒకే దైవ స్వభావం ఉన్నది గాబట్టి ముగ్గురు దేవుళ్లుగాక ఒకే దేవుడే ఉన్నారు. ముగ్గురు సరి సమానులు. వారిలో హెచ్చుతగ్గులు లేవు. ఆనాదిగా సుతుడు పిత నుండి జన్మించాడు. పితకు సుతునకు మధ్యగల గాఢమైన అపూర్వమైన ప్రేమయే పవిత్రాత్మ. అనగా పిత, సుతుడు పవిత్రాత్మయందు ఐక్యమయ్యున్నారు. ప్రేమలోనే వారి జీవితం, ఒకరికి ఒకరు అర్పణగావించుకోవటంలోనే వారి ఉనికి. సృష్టి, రక్షణ, పవిత్రీకరణ అనే ఈ మూడు కార్యాల్ని వరుసగా పితకు, సుతునకు, పవిత్రాత్మకు వారి ప్రత్యేకతను బట్టి అన్వయిస్తాం. అయితే నిజంగా ప్రతి కార్యం ముగ్గురి వలననే జరుగుతుంది. సృష్టి కార్యాన్ని మనం పితకు అన్వయించినా దానిలో సుతునకు, పవిత్రాత్మకు గూఢ భాగం ఉంది. అట్లే రక్షణ కార్యంలో పితకు, పవిత్రాత్మకు, పవిత్రీకరణ కార్యంలో పితకు, సుతునకు భాగం ఉంది. సిలువ గుర్తు అంతరార్థం. మన అనుదిన జీవితంలో ఈ ముగ్గురి వ్యక్తులను అనేక విధాల తలంచుకుంటాం. ప్రతి కార్యాన్ని వీరి పేరిట ఆరంభిస్తాం. పనిని ఆరంభించబోయే ముందు సిలువ గుర్తు వేసుకుని త్రిత్వైక సర్వేశ్వరుని స్మరిస్తాం. మనం తరచుగా వేసే సిలువ గుర్తును గూర్చి కొంచెం పరిశీలిద్దాం. చిన్న సిలువ గుర్తు, పెద్ద సిలువ గుర్తు అని రెండు రకాలు ఉన్నాయి. చిన్న సిలువ గుర్తును మొదట నుదుటి మీద, తర్వాత నోటి మీద, ఆ తర్వాత హృదయం మీద వేస్తాం. నుదురు మొదటి వ్యక్తి అయిన పితకు చిహ్నం. నుదురు శరీరంలో ప్రముఖమైన మొదటి భాగం గనుక అది పితను సూచిస్తుంది. నోరు సుతునకు చిహ్నం. సుతుడు పిత నుండి జన్మించిన వాక్కు, వాక్కు నుదుటిలో పుట్టి నోటి నుండి వెలువడుతుంది గనుక నోరు సుతుని సూచిస్తుంది. హృదయం పవిత్రాత్మకు చిహ్నం. పవిత్రాత్మ ప్రేమ స్వరూపి గదా. మరి హృదయం ప్రేమకు స్థానమని మనకందరకు తెలిసినదే. కనుక హృదయం పవిత్రాత్మను సూచిస్తుంది. పాతకాలంలో ప్రజలు నుదుటి మీద, నోటి మీద, హృదయం మీద మూడు సిలువ గుర్తులు వేసుకొని తమ రక్షణకు కారకులైన ముగ్గురి వ్యక్తులను స్మరించి వారి పేరట ప్రతి కార్యాన్ని ఆరంభించేవారు. వేరొక అర్థం గూడుంది. నుదుటి నుండి లేక అవగాహన నుండి ఆలోచనలు జనిస్తాయి. మాటలు నోటి నుండి వెలువడతాయి. హృదయం నుండి క్రియలు ఆవిర్భవిస్తాయి. సిలువ గుర్తును నుదుటి మీద, నోటి మీద, హృదయం మీద వేసుకోవటం వలన మన తలంపులను, వాక్కులను, క్రియలను త్రిత్వైక సర్వేశ్వరునికి అంకితం చేసి మన తలంపు వలన గాని, మాట వలన గాని, క్రియల వలన గాని ఆ ముగ్గురు వ్యక్తులను అగౌరవపరచకుంటే, అవమానపరచకుండా ఉంటామని వెల్లడి చేస్తున్నాం. పెద్ద సిలువ గుర్తును మొదట నుదుటి మీద, తర్వాత హృదయం మీద, ఆ తర్వాత భుజాల మీద వేస్తాం. చిన్న సిలువ గుర్తులోని గూఢార్థం దీనిలో గూడ ఉంది. మొదట నుదుటి మీద వేసి మొదటి వ్యక్తి అయిన పితను స్మరిస్తాం. హృదయం మీద వేసి దైవకుమారుడు దివి నుండి భువికి దిగివచ్చి మనుష్యుడయ్యాడని తెలియజేస్తాం. భుజాల మీద వేసి పవిత్రాత్మ పిత నుండి, సుతుని నుండి వెలువడియున్నాడని మనం అంగీకరిస్తాం. ఒకానొకప్పుడు నుదుటి మీద, హృదయం మీద వేసిన తర్వాత మొదట కుడి భుజం మీద, తర్వాత ఎడమ భుజం మీద వేసేవారు. దేవుని కుడి ప్రక్కనున్నటువంటి దైవ ప్రజలైన యూదుల నుండి వారి తిరస్కారం వలన రక్షణ దేవుని ఎడమ ప్రక్కనున్న అన్యులకు ఇవ్వబడిందని అది సూచించేది. ఇప్పుడు మనం మొదట ఎడమ భుజం మీద, తర్వాత కుడి భుజం మీద వేస్తాం. క్రీస్తు మరణం వలన పాపం, వినాశం యొక్క ఎడమ ప్రక్కనున్నవారం రక్షణ, పవిత్రత యొక్క కుడి ప్రక్కకు చేర్చబడ్డామని మనం ఈ సంజ్ఞ ద్వారా తెలియజేస్తున్నాం. ఆమెన్ అనే మాటతో సిలువ గుర్తును ముగిస్తాం. ఈ మాట ద్వారా త్రిత్వైక సర్వేశ్వరుని యందు, మన రక్షణ కార్యమందు విశ్వాసముంచెదమని గట్టిగా పలికి, మనం చేపట్టే ప్రతి కార్యాన్ని ఈ ముగ్గురి వ్యక్తుల గౌరవమహిమల కొరకే ఆరంభించి, కొనసాగించి ముగిస్తామని వెల్లడి చేస్తున్నాం. జీవిత పురోగమనం. సకల జాతి జనులకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమును జ్ఞానస్నానమొసగుచు వారిని నా శిష్యులను జేయుడు అని క్రీస్తు ఆదేశించాడు. మత్తయి ఇరవై ఎనిమిది అధ్యాయం వచనాలు పంతొమ్మిది. అనగా జ్ఞానస్నానం ద్వారా మనం త్రిత్వైక సర్వేశ్వరుని జీవితంలో ప్రవేశిస్తున్నాం. ఆయన మన జీవితంలో ప్రవేశిస్తున్నాడు. ఇక మన జీవితం త్రిత్వకమైన జీవితం. దైవ వరప్రసాదం మనకు లభించినప్పుడు ముగ్గురు వ్యక్తులు మన జీవితంలో ప్రవేశిస్తున్నారు. దైవ వరం పిత నుండి వస్తుంది. అయితే ఆయన దానిని సుతుని ద్వారా మనకు ఒసగుతాడు. ఏలనా సుతునికి ఇహ పరములందు సర్వాధికారం ఇయ్యబడింది. సుతుడు కూడా పిత నుండి వచ్చు వరాన్ని వారి ఆత్మ ద్వారా, అనగా పవిత్రాత్మ ద్వారా, మనకు దయచేస్తాడు. ముగ్గురు వ్యక్తులలో ప్రతి ఒక్కడు తన క్రమం ప్రకారం మన ఆత్మయందలి రక్షణ కార్యంలో భాగస్థుడు. ఇది మన ఆధ్యాత్మిక జీవితంలో పైనుండి క్రిందికి జరిగే పురోగమనం. ఇక క్రింది నుండి పైకి వెళ్లే పురోగమనం ఎలా ఉంటుందో చూద్దాం. పవిత్రాత్మ మనలో ఉండి మనలను సుతుని ద్వారా పితవైపుకు నడిపిస్తాడు. సుతుని ద్వారా నడిపించడమంటే మనలను సుతునికి పోలునట్లు చేయడం, మన అనుదిన సిలువను మోసుకుంటూ ఉత్థాన మహిమను పొందునట్లు చేయడం.
త్రిత్వైక జీవితం. మన క్రైస్తవ జీవితం మన క్రైస్తవ జన్మను ప్రతిబింబించాలి. మన క్రైస్తవ జన్మ త్రిత్వైక సర్వేశ్వరుని నుండి వచ్చింది. అనగా త్రిత్వైక సర్వేశ్వరుని జీవిత స్వభావం వలె మన జీవితం గూడ పురోగమించాలి. ముగ్గురి వ్యక్తుల మధ్య పరస్పర ప్రేమ, ఐక్యత, అవగాహన, సమిష్టి కార్యం ఉన్నాయని చెప్పాం. అది ఒక కుటుంబ జీవితం లేక సాంఘిక జీవితం అని చెప్పవచ్చు. వారి జీవితం వలె మన జీవితం కూడా ప్రేమతో, ఐక్యతతో, అవగాహనతో, సహకారంతో కూడినదై ఉండాలి. ముగ్గురు వ్యక్తులు మనయందు రక్షణ కార్యాన్ని కొనసాగిస్తున్నారు గాన మనం మన కుటుంబంలో, సంఘంలో ప్రేమ, ఐక్యత, అవగాహన, సహకారం వర్ధిల్లేటట్లు కృషి చేయాలి. అదే మన పవిత్రీకరణ.